ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభు నామమున శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, జనవరి 12. సమాధానమను బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. ప్రధాన యాజకుని యొక్క నీలి వస్త్రము మన పనిని యేసుక్రీస్తు ప్రభువుతో జత పనివారముగా నుండు పరలోక పిలుపును జ్ఞాపకం చేయుచున్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయం 1వ వచనం. మనం పరలోక పిలుపును కలిగి ఉన్నాము. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం. ఆ పిలుపులో ప్రతి ఒక్క విశ్వాసికి భాగం కలదు. అదే భాగంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 3వ వచనంలో మనము దేవుని గృహమై ఉన్నామని మనకు చెప్పబడినది. మనము ఒక గృహమును కట్టుటకు రాళ్ళు, ఇసుక, ఇటుకలు, మట్టి, కలప మరియు అనేక వస్తువులు అవసరం. మనకు పెద్ద రాళ్ళు మరియు చిన్న రాళ్ళు రెండునూ అవసరం. యేసుక్రీస్తు నందున్న ప్రతి ఒక్క విశ్వాసికి దేవుని గృహమును కట్టుటలో భాగము కలదు. మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క గృహమును కట్టుచున్నాము మరియు మనమే ఆ ఇల్లు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం. నీలి వస్త్రము యేసుక్రీస్తు ప్రభు యొక్క శిరసత్వము క్రింద ఉండి ఆయన పరలోక నివాస స్థలమును నిర్మించు మన పరలోక పిలుపును సూచించుచున్నది. మనం సంపూర్ణతను సంపూర్ణంగా అనుభవించు నిమిత్తం యేసుక్రీస్తు ప్రభు యొక్క ఇంటి నిర్మాణములో మన భాగమును మనము తప్పక తీసుకొనవలసి ఉన్నది. నీలి వస్త్రపు అంచున నీల, ధూమ్ర, రక్తవర్ణములు గల దానిమ్మ పండ్లు కలవు. దానిమ్మ పండు చూచుటకు పైకి ఒకటే పండుగా ఉండును గాని కోసి చూచిన ఎడల దానిలో చాలా అరలుండును. ప్రతి అరలోనూ కండగలిగిన విత్తనములు ఉండును. పాలస్తీనా దేశంలోని దానిమ్మ పండ్లు చాలా పెద్దవిగా ఉండును. ఈ పండు ప్రభు యొక్క ప్రజలకు గుర్తుగా ఉన్నది. విశ్వాసులందరూ ప్రపంచం యొక్క ప్రతి భాగంలోనూ చెదిరి ఉన్నను వారందరూ కలిసి ఒకే సంఘంగా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తముచే కొనబడిన వారందరూ సంఘములోని సభ్యులుగా ఉన్నారు. సంఘం ఒక్కటే. యేసుక్రీస్తు ప్రభువు ఏక మనస్సు కలిగి అసూయ లేని వారితో సంఘమును నిర్మించుచున్నాడు. అప్పుడే నీవు ఆయన సంఘమును కట్టుటలో యేసుక్రీస్తు ప్రభువుతో జతపనివాడవగుదువు. ఎలాగున అనేక అరలలోనున్న దానిమ్మ విత్తనములన్నీ ఒక పండుగా ఉన్నవో అలాగే యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము ద్వారా మనము ఒక్క శరీరంగా ఉంచబడుచున్నాం. విశ్వాసుల యొక్క ఏడంతల ఐక్యతయే వారిని ఒక్క శరీరంగా చేయుచున్నది. ఒక్క శరీరం ఒక్క ఆత్మ, ఒక్క నిరీక్షణ, ఒక్క పిలుపు, ఒక్క విశ్వాసం, ఒక్క బాప్తిస్మం, ఒకే సృష్టికర్త అయిన ప్రభువు. ప్రభువు ఇట్టి ఏడంతల ఏకత్వము తన ప్రజల మధ్య ఉండవలెనని కోరుచున్నాడు. ఆరంభంలో అనేకులు నేను పౌలు వాడను, నేను అపోల్లో వాడను, నేను కేఫా వాడను అని చెప్పనారంభించినందున విభజనలు వచ్చెను. దేవుని సంఘమునకు ఏ మానవ పేరును పెట్టకూడదు. ఆ పేర్లు బిరుదులు విభజనలు తెచ్చును. కేవలము ఏకత్వం ద్వారానే మనము పరలోక సంఘమును నిర్మించగలం. దానిమ్మ పండ్లు సజీవ సంఘమునే మనకు జ్ఞాపకం చేయుచున్నవి కానీ మరి ఏ కట్టడమును కాదు. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.